హ్మ్.
అందరినీ కూర్చోబెట్టి ఫంక్షన్ పెట్టి అందులో అల్లు అర్జున్ ఉండేటట్టు వీళ్ళు ఉండేటట్టు చూసి అనవసరమైన మాటలు మాట్లాడకండి అని చెప్పి చెప్పాల్సి ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన చెప్పకపోతే ఇప్పుడు ఎట్లయిపోయిందంటే, ఒకటి ఆ రోజున అల్లు అర్జున్ మాటలు, ఆ తర్వాత మొన్న శిల్ప రవిని కలవటము, ఈ రెండిటికంటే మధ్యలో ఏమైపోతున్నదంటే ఇతను అసలు ప్రతిసారి వీళ్ళకి ఎట్లా ఉండాలంటే ప్రతి సినిమాలో ఇప్పుడు రామ్ చరణ్ మాట్లాడినా, సాయి ధరమ్ తేజ్ మాట్లాడినా, ఏవో ఇప్పుడు చోటా మోటా హీరోలు మాట్లాడినా, హీరోయిన్లు మాట్లాడినా, యాక్టర్లు మాట్లాడినా, కమెడియన్లు ప్రతిసారి ఒకసారి పవన్ కళ్యాణ్ని స్మరించుకోవాలి, ఇట్లా అనాల అంటే వాళ్ళందరూ మంచోళ్ళు.
హ్మ్. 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 ఆ! రవి. అవును. హ్మ్. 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 అవును. హ్మ్. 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 అది. హ్మ్.
అలా అనలేదంటే అహంకారం, బలుపు, పొగరు, ఈ టైప్లో ఒక ఫీలింగ్ వచ్చేసి.
హ్మ్. హ్మ్. అవును.
ఇంకొకటి ఇప్పుడు వీళ్ళకి ఒక సైకాలజికల్గా ఎట్లా తయారైందంటే, ఒకటి నాగబాబు ట్వీట్ చేయడం, తర్వాత మొన్న పుష్ప సినిమా గురించి పవన్ కళ్యాణ్ చేసిన కామెంటు, ఈ రెండిటి తర్వాతన ఇప్పుడు మనోళ్ళే కసిగా ఉన్నారు, చిరాగ్గా ఉన్నారు ఆడి మీద, కాబట్టి ఏదన్నా ఇంకోటి ఆత్మని ఎవడు చెప్పట్లే.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అంటే ఎంత ఎక్కువ అంటే అంత మన ఫ్యాన్స్తో మనం హీరోలు అనిపించుకోవాలంటే పవన్ తర్వాత మనం అనాల.
హ్మ్. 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 అంతే కదా! హ్మ్.
ఇప్పుడు ఇక మీకు పెరిగిపోద్ది చూడండి.
అంతేనా? హ్మ్.
ఇప్పటికే మొన్నటి తర్వాత సోషల్ మీడియాలో అల్లు అర్జున్ని దారుణంగా ట్రోల్ చేస్తున్నారు.
హ్మ్.
అప్పుడెప్పుడు గంగోత్రి సినిమాలో అమ్మాయి పోర్షన్ వేసిన దాన్ని పెట్టి, తర్వాత నా కోతి బొమ్మలు, పందులు బొమ్మలు ఇట్లాంటివి అయ్యి ఇవి పెట్టి చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అదేలెండి. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అదే తరహాలో ఇప్పుడు పెరుగుతుంది. ఇప్పుడు వీళ్ళకి అదృష్టం ఏంటంటే వీళ్ళకి తోడు జూనియర్ ఎన్టీఆర్ కి వ్యతిరేకంగా తెలుగుదేశం వాళ్ళు కూడా కలుస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు నందమూరి ఫ్యాన్స్, మెగా ఫ్యాన్స్ కలిసి ఇప్పుడు నందమూరి జూనియర్ ఎన్టీఆర్ని, ఇటు పక్కన అల్లు అర్జున్ని, వీళ్ళందరినీ కూడా దారుణంగా హ్యూమిలియేట్ చేస్తారు, హింసిస్తారు.
హ్మ్. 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 చిచ్చు ఇప్పుడే రాజే.